Hi, welcome back to my channel. ఈరోజు కథ తొలి ప్రేమ నాలుగో భాగాన్ని వినేద్దాం. హా మీరా, చెప్పండి అంది అతి కష్టంగా గొంతు పెగిల్చుకొని భూమి. అవతల మనిషి చెప్పిన మాటలు విని నాకు ఇప్పుడే లీవ్ దొరకడం కష్టం, వీలు చూసుకుని వస్తాను అని ఫోన్ పెట్టేసి ఏసీ రూమ్లో కూడా నుదుటిన పట్టిన స్వేదాన్ని తుడుచుకుంటుంది. ఇతనితో మాట్లాడాలి అంటేనే భయంగా ఉంది. ఇంకా ఇతన్ని పెళ్లి చేసుకుంటే నా జీవితం ఎలా ఉండబోతుందో. పెళ్ళి అనగానే కోనేటిలో తమ ఇద్దరి మెడలో దండపడిన సంఘటన గుర్తుకొచ్చి అతను ఎవరు అనుకుని తన బ్యాగ్లో ఉన్న బ్రేస్లెట్ని ప్రేమగా తాకుతూ ఇది నీకు ఎలా అయినా చేరవేస్తాను అనుకుంటుంది. ఆ పని తర్వాత చేద్దువు కానీ ముందు మా పని కానివ్వు అన్నట్లు వెక్కిరిస్తున్న గిఫ్ట్ బాక్సులను ప్యాక్ చేస్తుంది. లంచ్కి కూడా రాకుండా వర్క్ చేస్తున్న భూమి దగ్గరికి సంధ్య వచ్చింది. అమ్మ తల్లి, కాస్త ఆ పని పక్కన పెడితే భోజనం చేద్దాం. ఆగవే, ఇవి ఈరోజు ఎలా అయినా కంప్లీట్ చేయాలి, నువ్వు వెళ్ళి లంచ్ చేయి. సరేలే వెళ్తున్నా, అసలే వేడి వేడి వెజ్ బిర్యానీ టేస్టీగా ఉంది, నీకు తినే అదృష్టం లేదు. ఏం పర్వాలేదులే, నీ బిర్యానీ కూడా నేనే తినేస్తా. ఈరోజు నా డైటింగ్ రూల్స్ కూడా బ్రేక్ చేస్తున్నా, అంత సూపర్గా ఉంది అని నోరు ఊరిస్తుంది. సంధ్య చెప్తుంటే తినాలని ఉంది కానీ ఇప్పుడు లంచ్ చేస్తూ కూర్చుంటే ఇవి కంప్లీట్ అయ్యేదెలా అన్నట్లు గిఫ్ట్ బాక్స్ని చూసి నాకు ఆకలిగా లేదు, నువ్వు తినేసేయ్. సంధ్యకి భూమి రాదని అర్థమై వెళ్ళిపోతుంది. భూమి గిఫ్ట్స్ ప్యాక్ చేస్తూ ఉండగా బిర్యానీ సువాసన వస్తుంది. ఆ స్మెల్ భూమిని టెంప్ట్ చేస్తుంటే ఎక్కడి నుండి వస్తుందని చుట్టూ చూస్తుంది. సంధ్య బిర్యానీ ప్లేట్ పట్టుకుని డోర్ దగ్గర నిల్చుంది. భూమి, ఇప్పుడు నువ్వు బిర్యానీ టెంప్ట్ అవ్వకు, నీ పని నువ్వు చూసుకో అని మళ్ళీ గిఫ్ట్ ప్యాక్ చేస్తుంది. ఓసి నీ వేసాలో ఆకలి వేస్తుంది కానీ తినకుండా పని చేస్తుంది అనుకుని సంధ్య భూమి ఎదురుగా కూర్చుని భోజనం నోటి దగ్గర పెడుతుంది. భూమి తినాలా వద్దా అన్నట్టు చూస్తుంది. ఆకలి లేనట్టు చూసిన యాక్టింగ్లో చాలు గాని నోరు తెరువు అంది సంధ్య చిరుకోపంగా. భూమి తింటుంది. నిజంగా వెజ్ బిర్యానీ సూపర్గా ఉంది అనుకుంటుంది మనసులో. నాకు ఆకలిగా ఉందని నీకెలా తెలుసు? నీళ్లు తాగుతూ అడిగింది. నీ కళ్ళల్లో ఆకలి తెలుస్తుంది, అయినా నీ ఆకలి కూడా నేను గుర్తించలేకపోతే మన ఫ్రెండ్షిప్కి అర్థమే లేదు. భూమి కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతాయి. నిజంగా స్నేహం అంటే ఇదేనేమో, మనం చెప్పకుండానే మన భావాలను అర్థం చేసుకోవడం అనుకుని thank you సంధ్య అని చెప్తుంది. ఈ thank యూలు ట్యాంక్ బండ్లు చెప్పడం ఆపేసి తిను అని భూమికి తినిపిస్తుంది సంధ్య. సంధ్య తినిపిస్తుంటే భూమికి తన అమ్మ కౌసల్య గుర్తుకు వచ్చింది. ప్రేమగా కొసరి కొసరి తినిపించేది అనుకుని సంధ్య తినిపిస్తుంటే చక్కగా తినేస్తుంది భూమి. ఇప్పుడు చేసుకో నీ వర్క్ అని చెప్పేసి వెళ్తుంది సంధ్య. క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేసి తను కూడా వర్క్ చేసుకుంటుంది. భూమి కోసం భోజనం తీసుకుని వెళ్ళిన వ్యక్తి డోర్ దగ్గర నుండి వాళ్ళిద్దరినీ స్నేహం చూసి హ్యాపీగా ఫీల్ అయి వెళ్ళిపోతాడు. ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపేమున్నది అందరం ఒకటై చేయి కలిపితే అనే పాటను హమ్ చేస్తూ భూమి దగ్గరికి వస్తాడు మురళి. ఏంటి ఇంకా వర్క్ పూర్తి అవ్వలేదా?
ఇవేమైనా 100, 200, 2000 గిఫ్ట్ ప్యాక్లు ప్యాక్ చేయొద్దా? నన్నేమైనా మిషన్ అనుకుంటున్నావా? నేను నీలాంటి మనిషిని అన్న ఇన్నర్ వాయిస్ వేసుకుని, లేదు సార్, ఇంకా ఉన్నాయి. గుడ్, ఎలాగైనా ఈరోజు గిఫ్ట్లన్నీ ప్యాక్ చేయి. సరే సార్. మురళి వెళ్తాడు. కానీ భూమిని అంతగా కష్టపెట్టడం ఎందుకో నచ్చక ప్యూన్ చేత జ్యూస్ పంపిస్తాడు. భూమి జ్యూస్ తాగి వర్క్ చేస్తూ నిద్రపోతుంది. నీ మదిలో మొదలైన ప్రేమని నీ కళ్ళల్లో కాంతులు తెలిపాయి. నిద్రలో కూడా నన్ను మరవని నిచ్చెలి. నీ ప్రేమను పొందేందుకు మరణాన్నైనా ఎదిరిస్తా. ఈసారి కలలో కాకుండా ఎవరో చెవులో చెప్పినట్టుగా అనిపిస్తుంది భూమికి. నిద్రలేచి చూసిన భూమికి ఎదురుగా ప్యాక్ చేసి ఉన్న గిఫ్ట్ బాక్సులు దర్శనమిస్తాయి. ఎవరు చేశారు ఈ పని? నాకు వినిపించిన మాటలు కలలోనివేనా, నిజంగా ఎవరైనా చెప్పారా అనుకుని లేచి రూమ్ మొత్తం చూస్తుంది. టైం 8 o'clock అవుతుంది. ఆఫీస్లో అందరూ వెళ్ళిపోయి ఉంటారు కదా అని ఆలోచిస్తున్న భూమి ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అవతల ఫోన్ చేసిన వ్యక్తి మాట్లాడుతూ, హాయ్ my heart, tension పడకు, నీ వర్క్ నేనే చేశాను అని అంటాడు. భూమి ఎవరు మీరు అని అడుగుతుంది. పేరు చెప్పని ప్రేమికుడు. నేను చెప్పను my love, నువ్వే కనుక్కో అని అంటాడు. మీరు ఎవరో నాకు తెలియదు, అయినా ఇదంతా ఎందుకు చేస్తున్నారు? కోపంగా కాస్త అయోమయంగా అడిగింది. నీ మీద ప్రేమతో అని అంటాడు అతను. ఆపండి, మీకు ఇంకేం పని లేదా? ప్రేమ దోమ అంటూ నా కోసం ఈ పనులు చేస్తున్నారా? కోపంగా అని అడిగింది. నువ్వు నేను వేరు కాదు, నీ పని నా పని అంటూ వేరు చేసి మాట్లాడుకు. నీ మనసును అడిగి చూడు, అది నన్నే ఆరాధిస్తుంది. నీ ఎదుట నిలబడి మాట్లాడే ధైర్యం ఉంది, కానీ నువ్వు నన్ను గుర్తించి నా కోసం వచ్చి నీ ప్రేమని తెలపాలని ఆగుతున్నాను. హలో మిస్టర్, మీకు పిచ్చి పట్టిందేమో, ఒకసారి ట్రీట్మెంట్ తీసుకోండి. ఇంకో విషయం, నేను మిమ్మల్నే కాదు ఎవరినీ ప్రేమించడం లేదు. ఆల్రెడీ నాకు పెళ్లి ఫిక్స్ అయింది. మీరు ఇంకా ఊహాలోకం నుండి బయటకు వచ్చి వాస్తవలోకంలో బ్రతకండి అని అంటుంది భూమి. నీకు ఎవరితో పెళ్లి ఫిక్స్ అయినా నీ మెడలో తాళి కట్టేది నేనే, ఇది నువ్వు ఫిక్స్ అయిపో. నా గుండెను వేరే వాళ్ళకి ఇచ్చేసి నేను శ్వాసిస్తూ బ్రతకడం కలలో కూడా జరగదు, గుర్తుపెట్టుకో అన్నాడు కోపంగా. అరే మీతో మాట్లాడి టైం వేస్ట్, ఇంకోసారి కాల్ చేసి నువ్వంటే ప్రేమ దోమ అని మాట్లాడితే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని విసురుగా ఫోన్ పెట్టేసింది భూమి. క్యాబ్ బుక్ చేసుకుని ఫ్లాట్కి వెళ్తుంది. కానీ తన మనసులో మెదులుతున్న ప్రశ్నలకి సమాధానం దొరకటం లేదు. అప్పటి వరకు తనని ఒకరు ఫాలో చేసిన విషయం భూమి గమనించలేదు. తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి ఆ ఫోన్ చేసిన వ్యక్తి గురించి ఆలోచిస్తుంది. ట్రింగుమని ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆలోచించింది చాలు కానీ డిన్నర్ చేసి బజ్జో my love అని ఉంటుంది. ఎవరితను నా మనసు చదివినట్టే మెసేజ్ చేస్తున్నాడు? ఇంతలో గోలగా అనిపించడంతో బయటికి వస్తుంది. సంధ్య డిన్నర్ రెడీ చేసి డైనింగ్ టేబుల్ పైకి సర్దుతూ, వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు అహహ నాకే ముందు డబ్బాలో గులకరాలు వేసినట్టుగా పాడుతుంది. సంధ్య పాట చెవుల్లో చిల్లులు వేస్తుంటే ఆపవే పాట అని డైనింగ్ టేబుల్పై కూర్చుంటుంది.
అంత బాగుందా నా పాట? ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది. హా, చాలా బాగుంది. ఎంతంటే కోకిల గాని వింటే సూసైడ్ చేసుకుని చచ్చిపోయేంతగా. సంధ్య మూతిని మూడు వంకర్లు తిప్పుతూ, మొన్ననే నా వాయిస్కి మెచ్చుకుని సినిమాలో పాడే ఛాన్స్ వచ్చింది తెలుసా అని అంటుంది. ఆ పని చేయకు సంధ్య, ఇప్పటికే నీ గానామృతం విని తరించిన నా చెవులు పనిచేయటం లేదు. ఇంకా నువ్వు సినిమాలో పాడి మరెందరో అమాయకుల ప్రాణాల్ని రిస్క్లో పెట్టుకు అంది చేతులు జోడిస్తూ. నిన్ను అంటూ సంధ్య భూమి దగ్గరికి వస్తుండగా కాలింగ్ బెల్ మోగుతుంది. ఈ టైంలో ఎవరబ్బా అని ఇద్దరు మొహమొహాలు చూసుకుంటారు. ఈ టైంలో ఎవరై ఉంటారు భూమి, కొంపదీసి గోస్ట్ కాదు కదా భయంగా అంటుంది సంధ్య. ఒకవేళ గోస్ట్ వచ్చినా ఇంట్లో ఉన్న నిన్ను చూసి భయపడి పారిపోతుంది లేవే నవ్వుతూ అంది భూమి. చాలేవే, ముందు ఆ డోర్ తీయకపోతే కాలింగ్ బెల్ మోతతోని చంపేసేటట్టున్నారు అని డోర్ ఓపెన్ చేసిన సంధ్య అవతల ఉన్న వాళ్ళలో ఒక మనిషిని చూసి బిగుసుకుపోతుంది. సంధ్య అలా బిగుసుకుపోవడం చూసి సంధ్య దగ్గరికి వెళ్ళి భుజాలు కదుపుతూ, ఏమైంది, నిజంగానే దెయ్యం వచ్చిందా అని డోర్ వైపు చూస్తుంది. ఎదురుగా ఉన్న తన ఫ్యామిలీని చూసి, అమ్మా, అత్త, నాన్న, మీరు ఈ టైంలో అని ఆశ్చర్యపోతూ రండి లోపలికి అంటూ వాళ్ళకి దారి ఇస్తుంది. కౌసల్య కూతురు తల నిమురుతూ, ఆకాష్ ఫోన్ చేస్తే లీవ్ దొరకడం కుదరదన్నావంట కదా, అందరం తిరుపతి వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తే బాగున్ను అనుకున్నాం, కానీ నీకు అవ్వట్లేదు, అందుకే నిన్ను చూసి వెళ్దామని వచ్చాం. అప్పుడు గమనించింది వాళ్ళ ఫ్యామిలీతో పాటు ఇచ్చిన ఇద్దరు అబ్బాయిలను. ఇందులో ఆకాష్ ఎవరు అని చూస్తుంది. భూమి దగ్గరికి తీసుకుని ఆకాష్ దగ్గరికి తీసుకువెళ్ళి, ఇదిగోవే కోడలి పిల్ల, వీడే నా కొడుకు ఆకాష్, వీడు ఆకాష్, ఆకాష్ ఫ్రెండ్ గగన్ అని పరిచయం చేస్తుంది విజయ. భూమి వాళ్ళ వైపు చూసి తలదించేస్తుంది. తనకి ఎందుకో అక్కడ ఒక క్షణం నిలవాలని కూడా అనిపించడం లేదు. ఎదురుగా ఉన్న మనిషి చూపులు తనకి నచ్చటం లేదు. అత్త, మీకు డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అని అక్కడి నుండి కదులుతుంది భూమి. భూమి సిగ్గుపడుతుందని అనుకుని నవ్వుకుంటుంది విజయ. శ్రీధర్ ఇదంతా ఒక కంట కనిపెడుతూ మౌనంగా కూర్చున్నారు. కూతురుతో తర్వాత మాట్లాడాలని నిర్ణయానికి వస్తూ డోర్ దగ్గరే సంధ్య ఇంకా బెల్లం కొట్టిన రాయిలా నిల్చుంది. విజయ సంధ్య దగ్గరికి వచ్చి, మేము దెయ్యాలు కాదులేవే పిల్ల, అలా బిగుసుకుపోయింది చాలు గాని నార్మల్ అవ్వు అని కదుపుతుంది. సంధ్య ఇబ్బందిగా నవ్వుతూ ఆ ఇద్దరు అబ్బాయిలో ఒకరిని చూస్తూ ముందుకు కదులుతుంది. ఇల్లంతా సందడిగా ఉన్న ముగ్గురు మనసులు అశాంతితో నిండిపోయాయి. భూమి ప్రిపేర్ చేసిన డిన్నర్ని తినేసి మగవాళ్ళు హాల్లో, భూమి కౌసల్య ఒక రూమ్లో, విజయ సంధ్య ఒక రూమ్లో నిద్రపోతారు. భూమికి కంటి మీద కొనుకు చేరక వేధిస్తుంటే మౌనంగా మనసులో రోధిస్తుంది. ఇంతలో ట్రింగమని ఫోన్కి మెసేజ్ వస్తుంది. నీ మనసు బాధపడుతుంటే నా కంట కన్నీరు వర్షిస్తుంది చెలి, నీకు నేనున్నాను, ధైర్యంగా ఉండు, అనవసర భయాలను దూరం చేసి నిద్రపో. ఆ మెసేజ్ని భూమికి కొద్దిగా ధైర్యం కలిగిస్తుంది. ఈసారి ట్రింగమని ఇంకో మెసేజ్ వస్తుంది. భూమి, నీతో మాట్లాడాలి, టెర్రస్ పైకి వస్తావా అని ఆకాష్ మెసేజ్ చేస్తాడు. భూమి ఆ మెసేజ్ చూడగానే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడుకుంటుంది. బేబీ, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని ఆలోచిస్తుంది సంధ్య తన రూమ్లో.
సంధ్య ఆలోచనలో ఉండగా మొబైల్కి తన బేబీ మెసేజ్ చేస్తాడు. శాండీ, నేను నీతో మాట్లాడాలి అని దాని సారాంశం. ఇప్పుడేం మాట్లాడాలి, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని టైప్ చేసి పంపిస్తుంది. శాండీ పాప, నిన్ను చూడాలనిపించింది వచ్చేసాను. ఏదో నీ బేబీ వచ్చినందుకు ఎగ్జైట్మెంట్తో స్టెప్పులు వేస్తావనుకుంటే గుడ్లగూబలా బిగుసుకుపోయావు. ఒక్కసారి బయటికి రావే, నీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. సంధ్య మనసులో, నువ్వు సడన్గా అందరితో వచ్చి షాక్ ఇచ్చిందే కాక నేను గుడ్లగూబలా బిగుసుకుపోయానంటావా, నీకు ఉంది చూడు అని బయటికి వెళ్తుంది. టెర్రస్ పైకి రా అని మెసేజ్ చూసి టెర్రస్ మీదకి వెళ్తుంది. వెనక్కి నుండి ఎవరో వచ్చి సంధ్యని హత్తుకుంటారు. బేబీ ఏం చేస్తున్నావు, వదులు అని విడిపించుకుంటుంది శాండీ. చెప్పు, ఎందుకు పిలిచావు? అంత కోపం ఎందుకు? నీతో ఏకాంతంగా మాట్లాడని పిలిచాను. తొక్కేం కాదు. అవును, ఇందాక ఏదో అన్నావు అని ఆలోచిస్తూ హా గుర్తొచ్చింది. గుడ్లు గుబల బిగుసుకుపోయాననా పొట్టలో పంచిచ్చింది. నొప్పితో బాధపడుతూ, హే రాక్షసి, నేను చెప్పింది పూర్తిగా వినవే. ఏంటి వినేది? నిన్ను ఇక్కడ చూడగానే షాక్తో కోమాలోకి వెళ్ళాను తెలుసా? కోమా ఏం కర్మ, కైలాసానికి కూడా వెళ్ళేదానివి కానీ అసలు ఎందుకు వచ్చానో చెప్పనివ్వు. చెప్పి చావు కోపంగా అంది. ఒసేయ్, నేను నీ లవర్ని, కాస్త ప్రేమగా స్వీట్గా మాట్లాడవే. ఇప్పుడు స్వీట్గా మాట్లాడే మూడ్ లేదు, అసలు విషయం చెప్పకుండా లేట్ చేస్తే ఇంకో పంచిస్తా అని హ్యాండ్ రెడీ చేస్తుంది. సంధ్య హ్యాండ్ని పట్టుకుంటూ ఎక్కడ పంచిస్తుందో అని భయంతో సరేలే తప్పుతుందా అని సంధ్య కళ్ళు మూస్తాడు. బేబీ విషయం చెప్పమంటే కళ్ళు మూసావేంటి అయోమయంగా? ఒక్క నిమిషం బేబీ అని టెర్రస్ మధ్యగా తీసుకుని వచ్చి చేతులు తీసి కళ్ళు ఓపెన్ చేయమంటాడు. సంధ్య ఓపెన్ చేసి టేబుల్పై కేక్ చూసి ఎగ్జైట్ అవుతుంది. మన లవ్ 1 year సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నందుకు గాను ఈ సర్ప్రైజ్ సెలబ్రేషన్ ప్లాన్ చేశా అంటాడు. మరి ఈ విషయం ముందే చెప్పచ్చుగా, నా చేత పంచు కూడా తిన్నావు అంటుంది బాధగా. ఓ శాండీ, సర్ప్రైజ్ ఎవరూ చెప్పి చేయరు, ఇంకా దెబ్బలంటావా? నీతో పెళ్ళయ్యాక ఎలాగో తప్పవుగా, అందుకే అలవాటు చేసుకుంటున్నా నిన్ను అంటూ అతని గుండెపై చిన్నగా కొడుతూ హగ్ చేసుకుని love you baby, love you too Sandy అని చెప్పుకుంటారు. ఇద్దరు కేక్ కట్ చేసి కొద్దిసేపు అక్కడే ఉండి మళ్ళీ ఫ్లాట్కి వెళ్ళి ఎవరి ప్లేస్లో వాళ్ళు నిద్రపోయారు. మార్నింగ్ లేచి అందరికీ కాఫీ చేసి ఇచ్చి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసింది భూమి. తననే గుచ్చి గుచ్చి చూస్తున్న అతని చూపుల్లోని భావం ఇబ్బందికరంగా అనిపిస్తుంటే తప్పించుకుని తిరుగుతుంది. విజయ, కౌసల్య, శ్రీధర్, ఆకాష్, గగన్, సంధ్య అందరూ టిఫిన్ చేశారు. కానీ భూమికి తినాలనిపించక బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసింది. కౌసల్య, శ్రీధర్ భూమి దగ్గరికి వెళ్ళి తొందరలోనే నిశ్చితార్థం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం, నీకు ఇష్టమేగా తల్లి అని అడుగుతుంది కౌసల్య. హా అమ్మ అని పొడిగా సమాధానం చెప్తుంది. శ్రీధర్ భూమి మనసులో మాట అది కాదని అర్థం చేసుకుని భూమి తల నిమురుతూ నీకు ఇష్టం లేకుండా ఏదీ జరగదు తల్లి, ధైర్యంగా నీ అభిప్రాయం చెప్పు అని అంటారు. భూమి అది నాన్న అని ఏదో చెప్పబోతుండగా దూరం నుండి తనని తినేసేలా చూస్తున్న అతని చూపు చూసి నాకు ఇష్టమే నాన్న అని చెప్పి వెళ్ళిపోతుంది. భూమికి ఈ పెళ్ళి ఇష్టం లేకపోయినా ఇష్టమని ఎందుకు చెప్పిందని ఆలోచనలో పడతాడు శ్రీధర్. విజయ సంధ్యతో నవ్వుతూ మాట్లాడుతూ భలే సరదా అమ్మాయి అనుకుంటుంది.
రేయ్ ఆకాష్, గగన్, వదిన, అన్నయ్య రండి, ట్రైన్కి 2 గంటలే ఉంది, రెడీ అవ్వండి అని చెప్తుంది. తన రూమ్లో ఏడుస్తున్న భూమికి వీళ్ళ మాటలు వినిపించి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని నవ్వుతూ బయటికి వస్తుంది. ఆ నవ్వులో జీవం లేదు. ఈ విషయం అక్కడున్న ఇద్దరు గమనిస్తారు. విజయ భూమి తల నిమురుతూ వచ్చే ఏడాది నా కొడుకు కోడలతో తిరుపతి వెళ్తానని నవ్వుతుంది. బదులుగా భూమి అతి కష్టంగా స్మైల్ ఇస్తుంది. ఆకాష్ భూమితో మాట్లాడాలని ట్రై చేసినా భూమి అతనికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వదు. అతనితో మాట్లాడడం భూమికి ఎంత మాత్రం ఇష్టం లేదు. అందరూ రెడీ అయ్యి రైల్వే స్టేషన్కి వెళ్తారు. భూమి వాళ్ళ అమ్మా నాన్నని హత్తుకుని మీకు కష్టం కలిగించే పని నేను ఎప్పటికీ చేయను, అందుకే నాకు ఇష్టం లేకపోయినా ఈ పెళ్లి చేసుకుంటానని మనసులో అనుకుని విజయని కూడా హత్తుకొని ఆకాష్ గగన్ల వంక చూసి ముభావంగా బాయ్ చెప్తుంది భూమి. సంధ్య కూడా అందరికీ బాయ్ చెప్పి తన బేబీకి కళ్ళతోనే మిస్ you అని చెప్తుంది. ట్రైన్ రావటం వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చి ఆఫీస్కి లేట్ అవ్వడంతో మురళిని తలుచుకుని భూమి సంధ్య ఆఫీస్కి వెళ్తారు. భూమి సంధ్య ఆఫీస్కి వస్తారు. సంధ్య నేరుగా తన డెస్క్ దగ్గరికి వెళ్ళి కూర్చుని ఊపిరి పీల్చుకుంటుంది. భూమి క్యాబిన్ దగ్గరికి వెళ్ళి లోపలికి తొంగి చూసి వచ్చేశాడు నా పాలిట యముడు అని మనసులో అనుకుని పర్మిషన్ అడిగి లోపలికి వెళ్తుంది. భూమి లోపలికి రాగానే మురళి ఒక లుక్ ఇస్తాడు. భూమి ఆ లుక్లోని భావం సరిగా అర్థం కాక భయపడుతూ చూస్తుంది. అదిగో ఆ ఫైల్లో వర్క్ కంప్లీట్ చేసి సర్ప్రైజ్ ప్లాన్ గురించి ఆలోచించు సరేనా? అమ్మయ్య ఈరోజు మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు, ఏమీ అనలేదు అని సంతోషపడి సరే సార్ అని తన చైర్లో కూర్చుంటుంది. సార్ మీరు టిఫిన్ చేయలేదంట కదా, బంగారు అమ్మ పంపించారు అని క్యారియర్ తీసుకొని వచ్చాడు డ్రైవర్. మురళి హ్యాండ్ వాష్ చేసుకుని టిఫిన్ బాక్స్ ఓపెన్ చేసి వావ్ పెసరట్ ఉప్మా, నా టేస్ట్ నీకు తెలుసు బంగారు, లవ్ you అంటాడు. భూమి టిఫిన్ చేయకపోవడంతో అది కూడా తన ఫేవరెట్ పెసరట్ ఉప్మా అని మురళి అని అనడంతో తనకి ఆకలి గుర్తు వస్తుంది. ఇంతలో మురళి భూమిని చూసి ఏ భూమి ఒకసారి లారా. భూమి వచ్చి చెప్పండి సార్ అంటుంది. ఏమీ లేదు, నాకు భోజనం ఒక్కడనే చేయటం ఇష్టం ఉండదు, నాకు కొద్దిగా కంపెనీ ఇస్తావా? భూమి ఆలోచిస్తూ నిల్చుంటుంది. హలో మేడం, నేను నిన్ను నీ ఆస్తులో వాటా అడగడం లేదు, నా ఫుడ్లో సగం వాటా ఇస్తాను అంటున్నాను, దానికి అంత ఆలోచిస్తున్నావు, కూర్చో. సరే సార్ అంటుంది. ఎందుకంటే మేడం గారి ఆల్రెడీ ఆకలి స్టార్ట్ అయింది కాబట్టి. భూమి మురళి కలిసి టిఫిన్ చేస్తారు. భూమికి పెసరట్టు ఉప్మా చాలా నచ్చింది. సార్ మీ బంగారానికి బాగా వంట చేయడం వచ్చు అనుకుంటాను, పెసరట్టు ఉప్మా చాలా బాగా వేశారు అని కాంప్లిమెంట్ ఇస్తుంది. కానీ భూమికి కూడా బంగారు ఎలా ఉంటుంది, మురళి ఎందుకు బంగారు బంగారు అంటున్నారని తెలుసుకోవాలని క్యూరియాసిటీ పెరిగిపోతుంది. మురళి నవ్వుతూ నువ్వు టుమారో వస్తావుగా, తన చేతి వంట రుచి చూద్దువులే, ఇంతకీ సర్ప్రైజ్ గురించి ఆలోచించావా? ఓహో ఇదొకటి ఉంది కదా అని హే స్మైల్ చేస్తూ ఆలోచిస్తాను సార్ అని తన వర్క్ చేయడానికి వెళ్తుంది.
మురళి భూమి వైపు చూస్తూ నవ్వుకుంటాడు. భూమి వర్క్ చేస్తూ సర్ప్రైజ్ ఎలా ప్లాన్ చేయాలని ఆలోచిస్తుంది. ఇంతలోనే భూమికి ఇంకో డౌట్ వస్తుంది. టుమారో బర్త్డే ఎంత బడ్జెట్లో ప్లాన్ చేయాలని మురళిని అడుగుతుంది. అది నేను తర్వాత చెప్తా, ముందు నువ్వు సర్ప్రైజ్ గురించి ఆలోచించు. సరే సార్ అని ఆలోచిస్తుంది. లంచ్ చేసి బుర్ర పట్టుకుని ఆలోచిస్తుంది భూమి. ఒక్క ఐడియా కూడా రావటం లేదు. ఇప్పుడు ఈ సర్ప్రైజ్ సరిగ్గా లేకపోతే నన్ను సూప్ చేసుకుని తాగేస్తాడు ఈ రావణాసురుడు. ఇంతలో పేరు లేని ప్రేమికుడి నుండి మెసేజ్ వస్తుంది. హాయ్ my heart, ఏంటి తల పట్టుకుని ఆలోచిస్తున్నావు? వీడేంటి నాకు సరిగ్గా ప్రాబ్లం అనిపించినప్పుడే మెసేజ్ చేస్తాడు, అది కూడా నన్ను చూసినట్టుగా అని చుట్టూ చూస్తుంది. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, ఏమీ ఆలోచించట్లేదు. అయినా నేను తల పట్టుకుని ఆలోచిస్తున్నానని నీకెలా తెలుసు? నా మనసు చెప్పింది. అబ్బచా, నీ మనసు చెప్పింది కదా, ఆ మనసుకే అడుగు ఏం ఆలోచిస్తున్నాను. ఒక 10 సెకండ్స్ ఆగి సర్ప్రైజ్ ప్లాన్ గురించా? ఊరిని వీడికి నిజంగా బ్రహ్మ విద్యలేమైనా తెలుసా అని మనసులో అనుకుంటుంది. చచా, కానే కాదు, నీ మనసు నీకు తప్పు చెప్పింది. అయినా ఇంకెప్పుడు నాకు మెసేజ్ చేయకు, ఆల్రెడీ నాకు నిశ్చితార్థం ఫిక్స్ అయింది. నువ్వెన్నైనా చెప్పు, నా ప్రేమ నువ్వు, నా ప్రాణం నువ్వు, నా ప్రపంచం నువ్వు, నా సర్వస్వం నువ్వు, నీ మెడలో తాళి కట్టేది నేనే, ఇది ఫిక్స్ అయిపో. నీతో చాట్ చేయటం నాది బుద్ధి తక్కువ అనుకుంటుంది. కానీ అతని మనసులో తనకి అంత స్థానం ఎలా ఇచ్చాడు? నా మనసులో బాధ అతనికి ఎలా తెలుస్తుంది? అతనితో నేను ఎందుకు మాట్లాడుతున్నాను? అన్ని ప్రశ్నలే ఇప్పటికీ ఉన్నవి చాలు అని కొత్త ప్రశ్నలు హ్యాండ్ బ్యాగ్లో ఉన్న బ్రేస్లెట్ చేతిలోకి తీసుకుని చూస్తుంది. వెంటనే తన మైండ్లో ఒక ప్లాన్ గుర్తుకు వస్తుంది. వెంటనే స్మైల్ వస్తుంది. ప్రేమగా ఆ బ్రేస్లెట్ని నిమిరి, నిన్ను చూసిన ప్రతిసారి నా మనసులో ఎంత గందరగోళంగా ఉన్నా ప్రశాంతంగా మారిపోతుంది. నువ్వు వదిలి వెళ్ళిన ఈ జ్ఞాపకమే నాకు ఇంత ప్రశాంతత ఇస్తుంటే, నా తోడుగా నువ్వుండి ప్రేమ పంచుతుంటే నా జీవితంలో వసంతం వెల్లివిరియదా? నిన్ను నా మనసు కోరుకుంటుంది, కానీ నిన్ను చేరే అదృష్టం లేనిదాన్ని. కనీసం నీ వస్తువు నీకు చేరవేస్తే చాలు అనుకోగానే భూమి కళ్ళమట కన్నీళ్ళు వస్తాయి. భూమి ఫోన్ ట్రింగమని సౌండ్ వస్తుంది. నా వస్తువు నీకు జ్ఞాపకంగా ఇచ్చింది కన్నీళ్లు మిగిల్చటానికి కాదు, నీకు కష్టం కలగకుండా తోడుగా నేను ఉంటానని భరోసా కలిగించడానికి. నీ కంట కన్నీరు చిందించింది నా మనసు గాయపరిచేకే చెలి. భూమి షాక్ అయ్యి అంటే నువ్వు ఆ రోజు కోనేటిలో కలిసిన వ్యక్తివా? అవును. నువ్వు ఎక్కడున్నావు? నీ బ్రేస్లెట్ తీసుకెళ్ళు. నీకు చెప్పాను కదా my heart, అది నీ దగ్గరే ఉండాలి. నువ్వు నన్ను గుర్తుపట్టాలి, నన్ను చేరుకోవాలి, నీ ప్రేమని తెలియజేయాలి. నీ చేతులతో బ్రేస్లెట్ని నా చేయికి పెట్టాలి. పగటి కలలు కంటున్నావా? నేను నిన్ను ఎప్పటికీ ప్రేమించను కన్నీళ్లతో అంటుంది. అదే మాట నీ మనసులో ఉంటే నేను నీ కోసం ఎంత ఎదురు చూడను కదా. నాకు తెలుసు నీ మనసులో ఉన్నది నేనే అని. నీకు ఎంత చెప్పినా వేస్ట్, నువ్వు అర్థం చేసుకోలేవు అని మెసేజ్ పెట్టి, నిజంగా దేవుడు నా తలరాతలో నిన్నే రాసిపెట్టి ఉంటే బాగుండేది అని బాధపడుతుంది భూమి.
ఏయ్, వర్క్ చేయకుండా ఏంటి ఆలోచిస్తున్నావు? సారీ సార్ అని చెప్పి వర్క్ కంప్లీట్ చేస్తుంది. భూమి, టుడే మా ఇంటికి వస్తున్నావు. ఎందుకు sir? Surprise plan, tomorrow birthday సెలబ్రేషన్ని నువ్వే చేయాలి కదా. ఓకే సార్ అని సంధ్యకి మెసేజ్ చేసి తనని కూడా రమ్మంటుంది. సంధ్య భూమి కోసం ఒప్పుకుంటుంది. మురళి, భూమి, సంధ్య కారులో మురళి వాళ్ళ ఇంటికి వెళ్తారు. కారు ఒక బంగ్లాలోనికి వెళ్తుంది. పిల్లగాళ్ళతో పలకరించే పూల మొక్కలు. బంగ్లా ఎదురుగా ఫౌంటైన్లో మురళిని చేతపట్టిన మువ్వ గోపాలుడు విగ్రహం స్వాగతం పలుకుతుంటే లోపలికి వెళ్లారు భూమి, సంధ్య. మురళి ఇంట్లోకి వెళ్ళగానే తన బంగారును హత్తుకుని తనతో వచ్చిన భూమి సంధ్యని పరిచయం చేస్తాడు. బంగారుని చూడగానే భూమి షాక్తో శిలా విగ్రహంలా నిలబడిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.